మేడం, నేను ఉన్నాను నేను విన్నానని జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో పాదయాత్రలో మీకు అందరికీ తెలంగాణ కంటే మెరుగైన జీతం వెయ్యి రూపాయలు ఎక్కువ చేసేస్తాను అని చెప్పేసి హామీ ఇచ్చి ఇప్పటికీ నాలుగున్నర సంవత్సరాలు అవుతుంది. మీ హామీ ఏమైంది? మీకు ఏం నెరవేర్చారా? ఏం చెప్తారు మేడం? ఏం డిమాండ్ చేస్తారు?
తను ఇచ్చిన మాట ప్రకారంగానే మేము తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తామని ఆయనే చెప్పారు. మేము ఆయన దగ్గరికి వెళ్ళి అడగలేదు. ఆయనే పాదయాత్రలో మా దగ్గరికి వచ్చి ముద్దులు పెట్టి అక్క చెల్లెళ్ళు అనుకొని గుర్తు పెట్టుకొని గుర్తు పెట్టుకుంటానమ్మా, తెలంగాణ కన్నా మీకు వెయ్యి రూపాయలు ఎక్కువే ఇస్తాను అన్నారు. ఆయన మాట మాట తప్పాడు, మరం మరం తిప్పాడు ఆయన. కానీ అక్క చెల్లెళ్ళు ఇటు ఆడవాళ్ళ పక్షపాతి అంటున్నారు. కానీ ఆడవాళ్ళు అంటే మేము అంగన్వాడీ వాళ్ళు చీరలు అంటే ఆయన ఇచ్చిన చీరలు కట్టుకున్నామని ఆడవాళ్ళగా ఆయన కనిపించడం లేదా? ఒకసారి మమ్మల్ని అంగన్వాడీలు కూడానే ఆడవాళ్ళుగా గుర్తించమని అడుగుతున్నాం మేము. మరి ఎందుకు ఇచ్చారు? మాట ఎందుకు ఇవ్వాలా? మేము మాట ఇమ్మని మేము అడగలేదు కదా. ఓట్ల కోసం ఆ రోజు మీరు అడుక్కున్నారు, కానీ ఆ రోజు మీరు అడుక్కున్నారు, మేము ఓటేసాము, గెలిపించాము, అది మేము ధైర్యంగా చెప్పాలి. ఈ రోజు మాత్రం ఆ రోజు మీ చేతిలో ఉంది, ఈ రోజు కూడా మా చేతిలోనే ఉంది. మేము కూడా బట్ట నొక్కు నొక్కబోతున్నాం, ఒక రెండు నెలల్లోనే నొక్కుతాము, సరైన బుద్ధి చెప్తామని మేము చెప్తున్నాము. మేము అడగని కోరికలు మీరు ఇస్తాం. మేము ఏమన్నా మేము న్యాయమైన కోరికలు అడుగుతున్నాం. మేము సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా మాకు ఇరవై ఆరు వేలు కావాలి. సుప్రీంకోర్టు కూడా మీరు తీర్పు లెక్క చేయరా మీరు ఏమన్నా అని న్యాయమైన కోరికలు అడుగుతున్నాం మేము. అదనపు పనికి అదనపు వేతనము, పనికి తగిన భారాన్ని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని అడుగుతున్నాం.
సమాన పని కాదు.
మేము అది అడుగుతుంటే మీరు ఎటు పదకొండు రోజులు అవుతుంది ఈ రోజుకి, కనీసం వచ్చి చర్చలకు పిలిచి కానీ అన్ని చేస్తాను. అరవై రెండేళ్ళు ఎందుకంటే మాకు యాభై నలభై ఐదు సంవత్సరాలకే మేము ముసలి అయిపోతున్నాం.
ఆయన గవర్నమెంట్లో ఉండి ఆయన చేతిలో ఉన్న పనికి అరవై రెండు సంవత్సరాల తర్వాత అప్పుడు అప్పుడు ఎలా ఉంటుందో తెలియదు.
అదే కదండి,
ఇప్పుడు మీకు మేలు జరిగేది ఏముందా? స్పాట్లో ఏమైనా మేలు జరిగేది ఏమైనా చేశారా? నేను
ఏమి చేయలేదండి, ఒక్క ఒక్క రూపాయి కూడా ఏమి పెంచలేదు.
అరవై రెండు వరకు ఎవరు ఉంటున్నారు సార్?
వెయ్యి రూపాయలు పెంచాడు. అక్కడ గురుకు నాలుగున్నర సంవత్సరాలు మేము ఓపిక పట్టాం, పెంచుతారేమో పెంచుతారేమో పెంచ చూసాం, కానీ ఏమీ కాకుండా ఆయన కూర్చున్నారు.
ఆయన ఇచ్చిన హామీలు పక్కన పెట్టి ఇవ్వని హామీలు ఏదైతే అరవై రెండు సంవత్సరాలు ఉందని ఇది పెంచమని ఎవరు అడగలేదు.
ఎవరు అడగలేదండి.
దీనివల్ల పెంచినా ఆయన పెద్ద ఇబ్బంది ఏం లేదు, అందుకోసం ఇది పెంచారు అనుకోవచ్చు.
అది అంతే, అలాగే అనుకోండి.
ఆయనకి ఇప్పుడు తక్షణ ఉపశమనం మీకేం జరగలేదు.
జరగలేదండి,
అయితే గత ప్రభుత్వంలో మీకు ఏదైతే జీతాలు పెంచారో అప్పుడు పని ఒత్తిడి కూడా తక్కువ ఉండేది తక్కువ ఉండేది అప్పుడుతో పోల్చుకుంటే ఇప్పుడు ఆరు ఏడు యాపలు పెట్టి మీకు పని పని భారం పెరిగింది, జీతం పెరగలేదు.
పెంచారు. పని ఒకటి చాలా తక్కువ ఉండేదండి అప్పుడు, పని భారం పెరిగింది బాగా.
ఏం చెప్తారు?
అది అందు గురించేనండి మా జీతం పెంచామని పని భారం అన్నా తగ్గించాలి కదండి. ఆయన జీతాలు పెంచడం చేతకాలేదు, యాప్ల మీద యాప్లు పెట్టాడు.
సెంట్రల్ గవర్నమెంట్కి ఒక యాప్, స్టేట్
ఆ స్టేట్ సెంట్రల్ ఒకటి, స్టేట్ ఒకటి, మనకి తల్లిళ్ళకి ఒకటి, పిల్లలకి ఒకటి, ప్రతి ఒక్కరికి అంటే
తల్లులతోటి పిల్లలతోటి.
రెసిడెన్స్.
మనిషి మనిషికి ఒక్కొక్క యాప్లు పెట్టాడు ఆయన. యాప్లన్నీ చేయాలంటే చేయగలదు, మేము మనుషులమే కదండి. ఏంటి ఏమంటే ఇరవై నాలుగు గంటలు చేయాలంటే కష్టం కదా. ఎయిట్ అవర్స్ డ్యూటీకి ఇరవై నాలుగు గంటలు మేము చేయవలసి వస్తాం మా డ్యూటీలు అయితే. మేము
నిన్న మంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టి మేము పెంచే అవకాశం లేదు, పెంచలేము, ఇక మూడు నెలలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఆర్డర్స్ రావాలని చెప్పి ఏదో తప్పించుకునే ధోరణి కనబడుతుంది కదా, ఏం చెప్తారు మేడం?
తప్పించుకోవడం ఆయన దిగిపోమని చెప్తున్నామండి. ఆయన దిగిపోయిన తర్వాత వచ్చే వాళ్ళు ఎవరైనా పెంచుతారు మాకైతే, హామీ ఇస్తారు మాకు. ఎందుకంటే చేతకాని ప్రభుత్వం ఎందుకంటే మాకు, మా కష్టాన్ని గుర్తించిన ప్రభుత్వం మాకు ఎందుకంటే మాకు మేము కడుపు మంటలై మేము వీధి రూపాయలు కూర్చుంటేను పదకొండు రోజులైనా సరేను స్పందన లేకుండా నిమ్మకు నీరు ఎత్తనట్టు ఉన్నారు ఆయన అయితేను. కనీసం వేతనాలు మేము అడుగుతున్నాం, మేము ఏం అడగలేదు. మేము మా వేతనాలు మాకు పెంచితే చాలు మాకు.
గత ప్రభుత్వంలో జీతం అప్పుడు ఉన్న ఖర్చులు కూడా తక్కువ ఉండేవి. అప్పుడు అదే జీతంతో ఇప్పుడు మూడంతల రేట్లు పెరిగినాయి. పప్పులు కానీ, ఉప్పులు కానీ, కరెంటు బిల్లులు కానీ, చెత్త పనులు కానీ ఇప్పుడు కడతా ఉన్నారు కదా.
అవును,
ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు?
చాలా అప్పుల పాలు అయిపోయారండి. అనకూడదు గారండి, అంగన్వాడీ వాళ్ళు అయితేను తొంభై శాతము ఈ అంగన్వాడీ జీతాల మీద ఆధారపడి ఉన్నారండి ఈ రోజు అయితే. అనకూడదు కానీ భర్తలు కోల్పోయి, పిల్లలు కోల్పోయి, అనకూడదు కానీ అడుక్కునే స్థితిలో కూడా పిల్లలు తల్లులు ఉన్నారు ఈ రోజుల్లోని. అలాంటిది ఆయన గుర్తు ఎందుకు పట్టట్లేదు అర్థం కావట్లేదు. అనకూడదు క్యాన్సర్ ఈయన పెట్టిన ఒత్తిడికి అంగన్వాడీ కార్యకర్తలు చాలా మంది క్యాన్సర్ తో చాలా మంది కార్యకర్తలు చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
క్యాన్సర్
దయచేసి అర్థం చేసుకొని మాకు అదనపు మనకి అదనపు వేతనం ఇమ్మని అడుగుతున్నాం తప్పితే కానీ యాపలు పెట్టుకొని చేసుకొని ఎందుకండి మాకు ఈ బాధలని
సరుకులు కూడా నాణ్యమైన సరుకులు ఇవ్వడం లేదు.
లేదండి.
పబ్లిక్ దగ్గర నుంచి మీకు ఒత్తిడి కనబడతా ఉంది, చాలా ఒత్తిడి పెరుగుతుంది కదా.
చాలా వస్తుందండి,
దానిపైన వాళ్ళకి తెలియక ఈ మెటీరియల్ ఇస్తున్నారు అనుకోవచ్చా, తెలిసే ఇస్తున్నారు అనుకోవచ్చు?
తెలిసే ఇస్తున్నారండి. ఎందుకంటే చీప్ క్వాలిటీ ఇవ్వాలి కదా. కాకపోతే ఆయన పైన పేపర్ మాత్రం కవరింగ్ మాత్రం సూపర్. ఎందుకంటే ఆయన ఫోటో కనపడాలి, పైన కవరింగ్ బాగుంది, లోపలంతా డొల్ల ఏమీ లేదు అందులో, సరికే లేదు, నాణ్యమైన సరికే కాదు.
ప్రభుత్వ పనితీరు కూడా ఇలానే ఉందనుకోవచ్చు.
ఇలానే ఉందండి, ఇలానే ఉంది. అదే ఏంటంటే చూసారా, పొట్ట విప్పు చూడు పురుగులుండు అన్నట్టు వేప చెట్టు చూడు, అదే మరిపండు చూడు మేడిపండు చూడు మేలిమై ఉండు, పొట్ట విప్పు చూడు పురుగులుండు, అలా ఉంది ఇప్పుడు ఈ ప్రభుత్వం అయితేను పరిస్థితి అయితేను పరిపాలన కూడా అలానే ఉంది.
పరిపాలన పరిపాలన వెయ్యి రూపాయలు తెలంగాణ కంటే ఎక్కువ జీతం ఇస్తాను నా అక్కమ్మలు నా చెల్లెమ్మలు అని చెప్పేసి మడం తిప్పను మాట తప్పను జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడు? మీరు పదకొండు రోజుల నుంచి ధర్నా చేస్తున్నారు, కనీసం స్పందన లేదు. నిన్న మంత్రి ప్రెస్ మీట్ పెట్టి నిన్న మంత్రి ప్రెస్ మీట్ పెట్టి మేము ఇప్పుడు జీతాలు పెంచే అవకాశం లేదు అని చెప్పేసి మంత్రి గారు చెప్తున్నారు. ఏం చెప్తారు మేడం?
నిన్న ఉషాశ్రీ మేడం గారు ప్రెస్ మీట్ పెడుతున్నారని చెప్తే మాకేదో గుడ్ న్యూస్ చెప్తారని చెప్పేసి అంగన్వాడీలు అందరం కూడా ఎదురు చూసాము. ఎదురు చూసేటప్పటికి ఆవిడ ఏం చెప్పారంటే, మేము రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చేటప్పటికి తెలంగాణలో పదివేల ఐదు వందల రూపాయలు జీతం ఉండేది, అందువల్ల ఒక వెయ్యి రూపాయలు పెంచి పదకొండు వేల ఐదు వందలు చేశాము అన్నారు. కరెక్టే మేడం గారు, కానీ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణలో రెండు సార్లు వేతనాలు పెరిగాయి. పదివేల ఐదు వందల తర్వాత వాళ్ళకి పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు ఒకసారి పెరిగింది. తర్వాత ఇప్పుడు మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత పద్దెనిమిది వేల రూపాయలు పెరిగింది. మీరు కానీ త్వరగా అంగన్వాడీలు ఏపీ అంగన్వాడీల మీద నిర్ణయం తీసుకోకపోతే పద్దెనిమిది వేలకి పైన ఒక వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా చేసి పంతొమ్మిది వేల రూపాయలు ఆదాయం ఎక్స్ట్రా ఇవ్వాల్సి వస్తుంది. అందుకే మీరు ఇప్పటికైనా త్వరితగతంగా అంగన్వాడీల సమస్యల మీద పరిష్కరించాలి. మీరు ఇలా అయితే తెలంగాణ ముందు జీతం వస్తుంది, లేదు అనుకుంటే కొత్త జీతం మీద తీసుకోవాల్సి వస్తుంది. ఎన్ని రోజులైనా మేము సమ్మెలోనే కూర్చుంటాము. సంక్రాంతి కూడా ఇక్కడే చేసుకోవడానికి నిర్ణయించుకున్నాము. అందువల్ల మీరేమి కంగారు పడకుండా ఉంటే మేము ఎన్ని రోజులైనా సందులోనే కూర్చుంటాము. అంగన్వాడీ లబ్ధిదారులకైతే మాత్రం ఎటువంటి లోటు కూడా లేదు. ఆ లబ్ధిదారులకైతే మాత్రం మేము ఇవ్వాల్సిన స్టాక్ అంతా కూడా ఇచ్చేసే వచ్చాము. లబ్ధిదారులు ఎన్ని రోజులైనా అంగన్వాడీల కోసం వేచే ఉంటారు. ఈ విషయాన్ని మరొకసారి మీకు అంగన్వాడీల తరఫున హెచ్చరిస్తున్నాము. ఇప్పటికైనా సరే అంగన్వాడీల తరఫున న్యాయమైన డిమాండ్లు తీర్చి చూడండి. మా క్రిస్మస్ మేము టెంట్ లో చేసుకుంటాము, మీరు ప్యాలెస్ లో చేసుకోండి. చేసుకొని అయినా సరే ఒకసారి ఆలోచించండి. అంగన్వాడీల సమస్యలు వెంటనే పరిష్కరించాలని చెప్పేసి మిగతా మంత్రులకైనా సరే మీరు కూడా ఒక స్త్రీయే కదా, స్త్రీల పట్ల ఆలోచించి కొంచెం తీసుకోండి.
సచివాలయ సచివాలయ వ్యవస్థ సిబ్బందిని పంపించి తాళాలు పగలగొట్టే పరిస్థితి ఏర్పడింది. దానిపైన ఏమంటారు మేడం?
సచివాలయ సిబ్బంది తాళాలు పగలగొట్టారు. కానీ బొత్స సత్యనారాయణ గారు ఏం చెప్తున్నారంటే మేమైతే తాళాలు పగలగొట్టమని చెప్పలేదు, ఆయా జిల్లా కలెక్టర్లే పంపించుంటారు అంటే కలెక్టర్లకి ఎవరికండి ఆదేశాలు ఇస్తారు?
మేము డైరెక్షన్స్ ఇవ్వలేదు
కలెక్టర్లకి మీరు మంత్రులు ఆదేశాలు ఇవ్వకపోతే కలెక్టర్ సొంత నిర్ణయాలు తీసుకొని ఉద్యోగాలు చేసే పరిస్థితి అయితే ఎప్పుడో అంగన్వాడీలకు వేతనాలు పెరిగిపోయి ఉండేవి. కలెక్టర్లతో కూడా చర్చలు జరిపించారు. కలెక్టర్లు మా చేతిలో ఏమీ లేదని చేతులు ఎత్తే బట్టికే మేము ఈ టెంట్లో కూర్చోవాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. ఇప్పటికైనా సరే అంగన్వాడీ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మరి ఒక్కసారి అంగన్వాడీలు హెచ్చరిస్తున్నామండి. ఎంతకైనా సరే ఈ సమ్మెను ఉధృతం చేస్తామని మరి ఒక్కసారి హెచ్చరిస్తున్నాము.
అంటే మీ పని ఒత్తిడి పెరిగింది, యాప్లు అన్నీ కానీ డైరీలు అన్నీ కానీ ఆరు ఏడు యాప్లు పెట్టాడు, సెంట్రల్ గవర్నమెంట్కి ఒక యాప్, స్టేట్ గవర్నమెంట్కి నాలుగు. పని ఒత్తిడి పెరిగింది, మీకు నాణ్యమైన ఫుడ్ మెటీరియల్ ఇవ్వడం లేదు, మీరు జీతం మాత్రం పెరగడం లేదు కదా, ఏం చెప్తారు మేడం?
మాకు పని ఒత్తిడి పెరిగింది. న్యాయమైన పోషకాహారం గర్భిణీ బాలింతలకి ఇవ్వండి అయ్యా బాబు అంటే కవర్లు అయితే న్యాయమైన ఇస్తున్నారు. కవర్ల మీద ఫోటోలు అయితే మన సీఎం గారి ఫోటోలతో వస్తున్నాయి. మొన్న సెంట్రల్ గవర్నమెంట్ టీం వస్తుందని చెప్పేసి అర్జెంట్ అర్జెంట్ గా పాత స్టాక్ ఉంటే కవర్లన్నీ చింపించేసి స్టాక్స్ అన్ని డబ్బాల్లో వేయించేశారు. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ నుండి నిధులు వస్తున్నాయి, స్టేట్ గవర్నమెంట్ ఫోటోలు వేయించుకుంటున్నారని చెప్పేసి మా సమ్మెను కూడా రెండు రోజులు పోస్ట్ పోన్ చేయమని చెప్పేసి ఈ అధికారులు మమ్మల్ని రిక్వెస్ట్ చేయడంతో మా రాష్ట్ర కమిటీ నాయకులు ఎనిమిదో తేదీ జరగాల్సిన సమ్మెను పన్నెండో తేదీకి మార్చుకున్నాము. కవర్లు అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలతో ఉంటాయి కాబట్టి ఆ కవర్లు అయితే న్యాయమైన ఇస్తున్నారండి. లోపల ఆహార పదార్థాలు అయితే మాత్రం న్యాయమైన లేవు. గర్భిణీ బాలింతల దగ్గరికి వెళ్ళినా సరే ఇదే విషయం చెప్తారు. పురుగులతోటి, దుమ్ము ధూళి ఇసుకతోటి పోషకాహారం అనేది వస్తుంది. మన పిల్లలకైతే గర్భిణీలు అయితే మనం ఎలాంటి ఆహార పదార్థాలే పెడతామని చెప్పేసి మరి ఒక్కసారి రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నామండి.
ఓకే, ఏదైతే మెటీరియల్ ఉన్నాయో లోపల మెటీరియల్ అన్ని పాడైపోయిన మెటీరియల్ బయట కావాలి. రాష్ట్ర ప్రభుత్వ పరిపాలన కూడా ఇలానే ఉందనుకోవచ్చా?
అంతే కదా మరి, రాష్ట్ర ప్రభుత్వం నాలుగు సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరాల నుండి ఎంతమంది ఉద్యోగస్తుల్ని ఇబ్బంది పెట్టట్లేదు, ఎంతమంది రోడ్డు మీదకి వచ్చారు అని అంటే ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? ఈ రోజు కాకపోతే అంగన్వాడీని స్ఫూర్తిగా తీసుకొని సమగ్ర శిక్ష వాళ్ళు కూర్చున్నారు. రేపు ఇరవై ఆరో తేదీన జీవీఎంసీ స్టాఫ్ వస్తారు. అలాగే అంగన్వాడీ తాళాలు పగలగొట్టినట్టే జీవీఎంసీ వాళ్ళు కూడా సమ్మెలోకి వస్తున్నారు కదా. రోడ్లు ఒడిపించండి, బాత్రూమ్లు కడిగించండి, చెత్తలు ఎత్తించండి. అప్పుడు ఆ మున్సిపాలిటీ వాళ్ళు కూడా కార్మికులు, మున్సిపల్ కార్మిక నాయ సోదరులు కూడా వాళ్ళు కూడా సమ్మెలోనే కూర్చుంటారని చెప్పేసి మరి ఒక్కసారి సచివాలయం సిబ్బంది కూడా తెలుసుకోండి అమ్మా, మీరు కూడాను అంగన్వాడీల పనే కాదు జీవీ మున్సిపల్ కార్మికుల పని కూడా మీరే చేయండి. మీరు రాను రాను ఆ దిగజారే వ్యవస్థకే మీరు దిగజారుతారు. మీరు ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి దత్తపుత్రులు కదా, అందుకనే వాలంటీర్లు అడగకుండానే వాలంటీర్లకి ఏడు వందల యాభై రూపాయలు జీతం పెంచాడు. ఎందుకంటే రేపు ఎలక్షన్లో వాళ్ళ చేత ఓట్లు వేయించుకునే పద్ధతి చేయించాలి కదా, అందువల్లనే వాళ్ళు అడగకుండానే ఏడు వందల యాభై రూపాయలు జీతం పెంచాడండి. అంగన్వాడీలు గొంతు చించుకొని పదకొండు రోజుల నుండి ఆవేదన పడుతున్నా సరే రాష్ట్ర ప్రభుత్వానికి మన సీఎం గారికి అసలు కనికారం లేదు. అసలు ప్యాలెస్ లో కూర్చొని ఏం చూస్తున్నారు? అంగన్వాడీల సమస్యలు మీరు చూస్తూనే ఉంటారు కదా. అంగన్వాడీల మీద ఇప్పటికైనా సరే సానుభూతి చూపించి మీరు ఇప్పటికైనా సరే అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మరి ఒక్కసారి హెచ్చరిస్తున్నామండి.